ఫ్రస్ట్రేషన్లో అయితే వేడివేడిగా అరటికాయ బజ్జీ అయితే చేసుకొని తింటున్నాను. ఫ్రస్ట్రేషన్ తగ్గించుకుందామని దాంట్లో స్పైసీగా ఉండాలని మసాలాను కానీ యాడ్ చేస్తున్నాను. టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. టీమిండియా సొంత గడ్డ మీద అయితే సౌత్ ఆఫ్రికా చేతిలో భారీ ఓటమి పాలైంది. సిరీస్ గాని ఓడిపోయింది. దానికి కారణం గౌతమ్ గంభీర్. అతనైతే స్టేడియంలోనే డౌన్ డౌన్ గౌతమ్ గంభీర్ అనే స్లోగన్స్ కానీ విన్నాడు. గౌతమ్ గంభీర్ ఎంత ఎదవంటే ఒక క్రికెటర్గా మంచి పర్సన్, కానీ హెడ్ కోచ్గా అతను చేసిన రాజకీయాల వల్ల టీమిండియా సర్వనాశనం అయిపోతుంది. రోహిత్ శర్మ 2 ఐసీసీ ట్రోఫీలు గెలిపించాడు 12 నెలల వ్యవధిలోనే. అతని టార్గెట్ 2027 వన్డే వరల్డ్ cup అయితే అతన్ని అయితే కెప్టెన్సీ నుంచి దింపి శుభ్మన్ గిల్ని 3 ఫార్మాట్ల కెప్టెన్ చేయాలనుకుంటున్నాడు. విరాట్ కోహ్లీ ఒక లెజెండ్, అతను కానీ టెస్ట్ క్రికెట్ నుంచి తప్పించే విధంగా అయితే చేశాడు. అశ్విన్ కానీ రిటైర్డ్ అయిపోయాడు. మహమ్మద్ షమీని అయితే పక్కన పెట్టేశారు. గౌతమ్ గంభీర్ ఇంకా టీంలో హెడ్ కోచ్గా ఉంటే టీమిండియా సర్వనాశనం అవుతుంది.